Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds యొక్క బ్రీడింగ్ సీజన్ నడుస్తుంది, మీకు తెలిసిందే. బర్డ్స్ అనేవి చాలా అంటే చాలా మంచిగా నా దగ్గర బ్రీడింగ్ చేస్తున్నాయి. చాలా మంది దగ్గర బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇప్పుడు వచ్చే వింటర్ సీజన్లో బర్డ్స్ ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. కానీ చాలా మంది దగ్గర బర్డ్స్ బ్రీడింగ్ చేసిన తర్వాత కొన్ని చిక్స్ అనేవి చనిపోతున్నాయి. 1 డే చిక్స్ కానివ్వండి, 2 డేస్ ఇలా 20 డేస్, 15 డేస్ ఇలా చిక్స్ అనేవి మంచిగానే ఉంటున్నాయి. కానీ మార్నింగ్ సమయం చూడగానే కొన్ని చిక్స్ అనేవి చనిపోతున్నాయి, వాళ్ళ యొక్క పేరెంట్స్ తినిపిస్తున్నాయి. ఇలా చాలామంది నాకు ఇలాగానే మెసేజ్ చేస్తుంటారు, ఫొటోస్ అవి పొందుతున్నా, మా దగ్గర చిక్స్ చూడండి ఇంత పెద్ద సైజులో వచ్చినాయి కానీ చనిపోతున్నాయి. చిక్స్ అనేవి ఎందుకు చనిపోతాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారు, వీడియో చూడగానే మళ్ళీ కామెంట్ చేస్తారు, అదే మాటని మళ్ళీ కామెంట్ చేస్తారు. వాటికి రిప్లై ఇవ్వకుంటే మరి వాళ్ళు రిప్లై ఇవ్వలేదు అని అంటారు. అందుకోసం చెప్తున్నాను, ప్రతి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. ఇంకా ఫస్ట్ టైం ఒకవేళ మీరు నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, బర్డ్స్కి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి, ప్రతి వీడియోస్తో మీకు చూపిస్తుంటాను. అలాగనే మీకు ఎలాంటి నా దగ్గర ఉన్న బర్డ్స్ కావాలంటే నా ఈ నంబర్ పైన మెసేజ్ చేయండి. ఒక 1 పేర్ 2 పేర్ కోసం ప్లీజ్ మీరు కాల్ చేయకండి, మెసేజ్ కూడా చేయకండి. చాలామంది 1 పేర్ 2 పేర్ ట్రాన్స్పోర్టేషన్, ఎందుకంటే 1 పేర్ 2 పేర్ ఏదైనా కానీ ట్రాన్స్పోర్టేషన్ అంటే దగ్గర దగ్గర 600 రూపీస్ ఛార్జెస్ అవుతుంది. అందుకోసం నేను చెప్పేస్తున్నాను. చాలామంది మరో ట్రాన్స్పోర్టేషన్ అంటారు, ప్రైస్ ఎక్కువ అవుతుంది. 1 పేర్ 2 పేర్ కోసం 20 పేర్స్ ఇలా తీసుకుంటే వాళ్ళకే సరైన ట్రాన్స్పోర్టేషన్ అంటే మనకు సరైన ఛార్జెస్ అవుతుంది. ఒక 1 పేర్ 2 పేర్కి కాస్త ఎక్కువ అయిపోతుంది. అందుకోసం చెప్తున్నాను, ప్లీజ్ కాల్ చేయకండి, మెసేజ్ కూడా చేయకండి. 1 పేర్ 2 పేర్ కావాలంటే 20 పేర్స్ ఎబోవ్ కావాలంటే మీరు కాల్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది ఇంకా నేను తగ్గిస్తాను. చాలా మంచిగా ఉన్నాయి, హోమ్ బ్రీడ్ బర్డ్స్ ఉంటాయి, చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పుడు మనం టాపిక్లో వచ్చేస్తే మన బర్డ్స్ ఒక చిక్స్ అనేవి ఎందుకు చనిపోతాయి. చాలా మంది నాకు ఇదే క్వశ్చన్స్ అడుగుతున్నారు, చిక్స్ అనేవి చనిపోతున్నాయి.
ముందు చూడండి, నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను నా దగ్గర ఉన్న ఒక బజ్జీస్ ప్యారెట్స్ని చాలా మంచిగా ఫ్రీ ఫ్లై ట్రైనింగ్ ఇచ్చాను. చూడండి, వాటికి ఒక బిల్డింగ్ పై తీసుకుని వచ్చాను, టెరెస్ పైన తీసుకుని వచ్చాను. ఇప్పుడు మొత్తం ఓపెన్ ప్లేస్లో ఈ బజ్జీస్ని రిలీజ్ చేస్తాను. చాలా మంచిగా అది ఫ్లై చేసి తిరిగి తిరిగి వస్తుంది. దగ్గర దగ్గర 5 మినిట్స్ దాకా ఫ్లై చేసింది. ఆ తర్వాత వచ్చింది చూడండి, మా పాప మరి బాబు ఇద్దరు కూడా వచ్చేసి చూడండి. వాళ్ళకు కూడా బర్డ్స్ అంటే చాలా ఇష్టం. ఇది కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తాను బర్డ్స్కి. నా దగ్గర వచ్చింది చూడండి, ఇంకా రిలీజ్ చేశాను. చాలా దూరం వెళ్ళిపోయింది చూడండి, మనకు కెమెరా కూడా కనిపించదు, అంత దూరం వెళ్ళిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత అది తిరిగి తిరిగి ఆ తర్వాత చూడండి పక్కకు ఇంటిపై గోడ పైన వచ్చింది చూడండి, ఎలా నడుచుకుంటూ వస్తుంది. ఇప్పుడు నేను విజిలింగ్ చేయగానే, ఎందుకంటే బర్డ్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాటికి మనం హ్యాండ్తో మన వాటికి సిగ్నల్ ఇవ్వాలి, లేకపోతే విజిలింగ్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాతనే బర్డ్స్ అనేవి మన దగ్గర వస్తాయి. చూడండి, ఇలా మంచిగా పక్కకు ఉన్న గోడపై వచ్చింది చూడండి, ఫ్లై చేసి నా దగ్గర వచ్చేసింది. చాలా మంచిగా ఫ్లై చేస్తుంది. ఫ్రీ ఫ్లై బర్డ్స్కి ఎలా చేయాలి, ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చాలా మంచిగా చేశాను. ఇప్పుడు మన టాపిక్లోకి వచ్చేద్దాం. మన బర్డ్స్ యొక్క చిక్స్ అనేవి ఎందుకు చనిపోతాయి?
మన బర్డ్స్ అనే ఒక చిక్స్ అనేవి టెంపరేచర్ అనేది మనం మెయింటైన్ చేయకపోతే, ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే బర్డ్స్కి అవుట్డోర్లో ఉంచుతారు, కొందరు ఇండోర్లో ఉంచుతారు. దానివల్ల ఏమవుతుందంటే బర్డ్స్ యొక్క టెంపరేచర్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఫీమేల్ అనుకోండి, అది ఎగ్స్ పై చిక్స్ తీసుకొని కూర్చుండి ఉంటుంది. చిక్స్ అనేవి వాటికి ఫెదర్స్ అవి బూర్లు ఏమి ఉండవు. అందుకోసము అది ఫీమేల్ తినడానికి కానివ్వండి, ఏదైనా మోషన్స్ అవి చేయడానికి బయటికి వచ్చినప్పుడు చిక్స్ అనేవి చలితో ఒక్కొక్కసారి చనిపోతాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలామంది ఏం చేస్తారు, బర్డ్స్కి లైట్లో ఉంచుతారు. ఆ తర్వాత వారు ఏం చేస్తారంటే లైట్ అనేది ఆఫ్ చేసేస్తారు. ఆ తర్వాత ఫీమేల్ అనేది కుండ లోపల పోకుండా బయటనే ఉండిపోతుంది. దానివల్ల కూడా చిక్స్ రాత్రికి చలితో చనిపోతూ ఉంటాయి. ఇందుకోసము మనం అదేవిధంగా చల్లని గాలి ఎక్కువగా రావడం కానివ్వండి, వేడి ఎక్కువగా అవ్వడం వల్ల కూడా కానివ్వండి, చిక్స్ అనేవి చనిపోతాయి. టెంపరేచర్ మనం ఎప్పుడైనా కానివ్వండి మన బర్డ్స్ యొక్క కాలనీ కేజ్ యొక్క టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. లేకపోతే కూడా చిక్స్ అనేవి చాలా తొందరగా చనిపోతాయి. ఇప్పుడు రెండవది మేల్ కానివ్వండి ఫీమేల్ ఇద్దరు కూడా వాటి యొక్క చిక్స్ని తినిపించకపోవడం వల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. చాలామంది అంటుంటారు, అన్న మా దగ్గర ఉన్న బర్డ్స్ ఒక చిక్స్ వాళ్ళు పేరెంట్స్ చాలా మంచిగా తినిపించాయి కానీ మార్నింగ్ స్టూడెంట్స్ చనిపోతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతాయంటే అవి తినిపిస్తాయి, ఆ తర్వాత ఒకటేసారి అవి తినిపించడం మానేస్తాయి చిక్స్ అనేవి, బర్డ్స్ పేరెంట్స్ అనేవి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతుంటాయి. మేల్ అండ్ ఫీమేల్ తినిపించకపోవడం కూడా ఒకటి కారణం ఉంది, దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. ఇప్పుడు మూడవది సాఫ్ట్ ఫుడ్ అనేది మనం ఇవ్వకపోవడం. నేను ప్రతిసారి చెప్తుంటాను మన బర్డ్స్కి సాఫ్ట్ ఫుడ్ ఇస్తూ ఉండాలని. ఎందుకంటే ఇవి మెత్తది ఉంటాయి సాఫ్ట్ ఫుడ్, వాటికి మనం ఓల్చుకొని తినే అవసరం ఉండదు. చాలా తొందరగానే అవి తిని ఆ తర్వాత వాటి యొక్క చిక్స్ని తినిపిస్తుంటాయి. అందుకోసం మన బర్డ్స్కి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇస్తూ ఉండాలి. దానివల్ల ఏమంటుందంటే చిక్స్ యొక్క సైజు కూడా చాలా మంచిగా వస్తాయి, ఇంకా చిక్స్ అనేది హెల్తీగా ఉంటాయి. కానీ సాఫ్ట్ ఫుడ్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే మీరు అందులో కొద్దిగా A to Z multivitamin syrup కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఏదైనా చిక్స్లో ఏదైనా లోపం ఉన్నదనుకోండి, అది వాటి యొక్క విటమిన్స్ లేకపోవడం, విటమిన్స్ దొరుకుతుంది మనం A to Z multivitamin ఇచ్చడం అనుకోండి, దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోయే ఛాన్స్ చాలా తగ్గుతుంది. అందుకు నేను మీకు ముందు చెప్తున్నాను, నేను నా బర్డ్స్కి ఎలా ఇస్తున్నాను, ఏది యూజ్ చేస్తున్నాను అదే మీకు పాయింట్ ద్వారా మొత్తం చెప్తున్నాను. ఎందుకంటే చిక్స్ అయితే చనిపోతాయి, నేను 100% చనిపోయని చెప్పను. ఎందుకంటే చావు బతుకు అనేది దేవుడి పైన ఉన్నది. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. నా దగ్గర కూడా అంటే ఎక్కువ చావు 1 2 మీకు వీడియోలో కూడా చూపిస్తుంటాను. నేను చాలా బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియోలో కూడా చూపించాను. అంటే 1 2 చిక్స్ అనేవి చనిపోవడం మామూలే, అదైతే మనం ఏమి చేయలేము. కానీ మన దగ్గర వెళ్తున్న ప్రతి చిక్ చనిపోతుంది అంటే మీరు ఏమేమి తప్పు చేస్తుండ్రో అదే మీకు చెప్తున్నాను. నేను ఇవి ఏమేమి యూజ్ చేస్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అదే మీకు చెప్తున్నాను. ఇదిగోండి దీంట్లో కూడా చిక్స్ చనిపోయి ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్క చిక్స్ చనిపోతుంది, ఎందుకంటే అది చావు బతుకు దేవుడి పైన ఉన్నది ఆధారపడి మనం మన ప్రయత్నం మనం చేయాలి. మన మంచిగా చేయాలి. మనం ఏది తప్పు చేయకూడదు, మన తప్పు వల్ల చనిపోకూడదు అని అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, నాలుగవది మన కుండలో పెయిన్లు కూడా అయిపోతుంటాయి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. ఎందుకంటే ఆ పెయిన్లు ఏం చేస్తాయంటే వాటి బర్డ్స్ యొక్క చిక్స్ యొక్క బ్లడ్ని మొత్తం తాగుతూ ఉంటాయి. దీనిపైన కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, వీటిని మనం ఎలా చంపాలి, దీనిని ఎలాంటి స్ప్రే చేయాలి, అది వీడియో మీకు ఈ వీడియో ఒక లాస్ట్ స్క్రీన్లో ఆ వీడియో ఒక లింక్ ఇస్తాను, మీరు చూడొచ్చు. ఆ పెయిన్లను మనం ఎలాంటి స్ప్రే చేసి మనం వాటిని చంపొచ్చు ఆ పెయిన్లని. ఇప్పుడు నాలుగవది ఫైటింగ్. ఒక్కొక్కసారి ఏమవుతాయంటే బర్డ్స్ అనేవి ఫైటింగ్ చేసుకుంటాయి. మీకు తెలిసింది, చాలా కాలనీలో ఉంచుకునే వాళ్ళు కాలనీలో ఉంచినప్పుడు ఏమవుతాయంటే ఫీమేల్స్ అనేవి కుండ కోసం ఫైటింగ్ అవి చేస్తుంటాయి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చంపేస్తాయి, చనిపోతాయి కూడా చిక్స్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫీమేల్స్ రెండు ఒకటే కుండలో ఫైటింగ్ చేసుకుంటూ ఉంటాయి. అందులో చిక్స్ ఉన్నప్పుడు అవి చిక్స్ అనేవి చనిపోతాయి. ఇప్పుడు ఐదవది ఫీమేల్ అనేది బ్రీడింగ్ మోడ్లో వచ్చేసింది అనుకోండి, అప్పుడు కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. అవి ఎలా అంటే ఇప్పుడు ఫీమేల్ అనుకోండి, అవి బ్రీడింగ్ మోడ్లో ఉన్నప్పుడు ఏం చేస్తుంది అంటే అవి వాటి చిక్స్ పై అంత శ్రద్ధ ఉంచది, వాటికి తినిపియదు. ఇంకా చిక్స్కి అవి ఒక్కొక్కసారి ఫీమేలే చంపేస్తుంది. ఇంకా చిక్స్ని అవి తీసుకొని కూర్చుండదు కుండ లోపల. ఎందుకంటే మీరు ఎక్కువగా విటమిన్స్ అవి యూజ్ చేసాం అనుకోండి, మల్టీవిటమిన్ విమినరల్ అది ఎక్కువగా కూడా యూజ్ చేస్తే ఫీమేల్ చాలా తొందరగానే బ్రీడింగ్ మోడ్లో వచ్చేస్తుంది. బ్రీడింగ్ మోడ్లో వచ్చిన తర్వాత అది వాటి యొక్క చిక్స్ని అంత కేర్ చేయదు. దానివల్ల కూడా ఏమవుతుందంటే చిక్స్ అనేవి చనిపోతుంటాయి. ఇప్పుడు ఏడవది సాఫ్ట్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇవ్వడం. చాలామంది ఇప్పుడు ఆలోచిస్తారు, అన్న సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పండి. ఇప్పుడు ఈ సాఫ్ట్ ఫుడ్ అనేది నేను చాలాసార్లు వీడియోస్ చెప్తుంటాను, సాఫ్ట్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇవ్వకూడదు. నేను ప్రతిదీ చెప్తాను వీడియోలో మీకు సాఫ్ట్ ఫుడ్ కానివ్వండి, విటమిన్స్ కానీ ఏదైనా ఇవ్వాలి, సరైన పద్ధతిలో ఇవ్వాలి అని. సాఫ్ట్ ఫుడ్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే చిక్స్కి చాలా తొందరగా మోషన్స్ అనేవి తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క జీర్ణశక్తి చాలా తక్కువగా ఉంటుంది చిక్స్కి. దానివల్ల అవి ఫీమేల్ బర్డ్స్ అనేవి పేరెంట్స్ వాటికి ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ తిని వాటి యొక్క చిక్స్ని తినిపించడం వల్ల అవి చాలా తొందరగానే మోషన్స్ వాళ్ళకు తగ్గుతాయి. దానివల్ల కూడా చిక్స్ అనేవి తొందరగా ఎక్స్పైర్ అయిపోతాయి. ఎందుకంటే అందుకోసమే సాఫ్ట్ ఫుడ్ వన్ టైం ఇవ్వండి మార్నింగ్ సమయంలో, ఇంకా ఎక్కువ కూడా సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వకూడదు. ఇప్పుడు ఎనిమిదవది డీవార్మింగ్ చేయకపోవడం. ఇప్పుడు చాలామంది ఆలోచిస్తారు, అది కూడా ఎట్లా అంటే నేను డీవార్మింగ్ చేసినప్పుడు కూడా చాలా చెప్పాను మీకు. ఎందుకంటే డీవార్మింగ్ మనం ఎప్పుడైనా కానివ్వండి, బ్రీడింగ్ తీసుకున్న తర్వాత లేకపోతే బ్రీడింగ్ తీసుకునేటప్పుడు ముందు మనం డీవార్మింగ్ చేయాలి. ఎందుకంటే మీకు చెప్పాను ప్రతిసారి, డీవార్మింగ్ అనేది మన పేరెంట్స్ యొక్క కడుపులో ఉన్న పురుగులు అనేవి చనిపోతాయి. అవి బ్రీడింగ్ చేసిన తర్వాత వాటి యొక్క ఒకవేళ మనం డీవార్మింగ్ చేయకపోతే పేరెంట్స్ యొక్క కడుపులో ఉన్న పురుగులు ఇప్పుడు పేరెంట్స్ తినిపించిన తర్వాతనే వాటి చిక్స్కి తినిపిస్తాయి. వీటి లోపల లోపల ఉన్న కడుపులో ఉన్న పురుగులు, ప్యారెంట్స్ లోపల ఉన్న పురుగులు అవి మన దీని చిక్స్ లోపల వెళ్ళిపోతాయి. దానివల్ల ఏమవుతుందంటే చాలామంది అంటారు ఇప్పుడు చిక్స్ మంచిగానే ఉండే మార్నింగ్ చనిపోయింది, అదే పురుగులు దీని లోపల ఉన్న పురుగులు దాని లోపల వెళ్ళిపోయినాయి. పేరెంట్స్ అంటే పెద్దగా ఉన్నాయి, అవి తట్టుకుంటాయి, అంత తొందరగా చనిపోవు. కానీ చిక్స్ చాలా చిన్నగా ఉంటాయి కనుక అవి పురుగులు ఉన్న శరీరంలో మొత్తం ఆ చిక్స్ అనేవి చాలా తొందరగానే ఎక్స్పైర్ అయిపోతాయి. అందుకోసం చెప్పాను డివార్మింగ్ కూడా చేయాలి మన బర్డ్స్ కానీ. ఎందుకంటే కడుపులో ఉన్న పురుగులు వాటి చిక్స్ కడుపులో వెళ్ళిపోతాయి, తర్వాత చిక్స్ అనేవి చాలా తొందరగానే ఎక్స్పైర్ అయిపోతాయి. ఇది కూడా ఒకటి కారణం మన బర్డ్స్ Chick's ఒక చనిపోవడానికి. ఇప్పుడు తొమ్మిదవది, పెద్ద చిక్స్ ఒక కాళ్ళ కింద వచ్చి చిన్న చిక్స్ అనేవి చనిపోతాయి. మీకు చాలాసార్లు చెప్పాను వీడియోస్లో. ఒకవేళ మీ దగ్గర ఉన్న బర్డ్స్ ఒక 6 ఎగ్స్ దాకా వేస్తే దానికి 6 చిక్స్ వస్తే చెప్పాను, పెద్ద చిక్స్ అనేది చిన్న చిక్స్ చాలా తేడా వచ్చేస్తుంది. దానివల్ల పెద్ద చిక్స్ ఒక కాళ్ళ కింద వచ్చి చిన్న చిక్స్ అనేవి చనిపోతుంటాయి. అవి ఒక్కొక్క తిని కూడా ఉంటాయి, వాటి యొక్క పేరెంట్స్ వాటికి తినిపిస్తూ ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి కిందకు వచ్చి చనిపోతుంటాయి. అందుకోసం మనం చిక్స్ని సైజ్ని బట్టి పోస్టింగ్ చేస్తూ ఉండాలి కుండలో. దీనివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. మరియు 10వది, బర్డ్స్ యొక్క రెట్టల్ని మనం క్లీన్ చేయాలి. ఎందుకు రెట్టెలు అంటే వాటి యొక్క బాడీకి కాదండి, మరి ఫేస్కి నోస్ దగ్గర అనేది మొత్తం రెట్టెలు అనేవి అంటుకుంటాయి. దానివల్ల చిక్స్ అనేవి శ్వాస తీసుకోకుండా చనిపోతాయి. ఎందుకంటే అవి రెట్టెను మొత్తం క్లోజ్ చేస్తాయి వాటి యొక్క నోస్ యొక్క హోల్ని. అందుకోసం వాటిని మనం కూడా ఎప్పుడైనా కానివ్వండి డైలీ వన్ టైం అయినా వాటి యొక్క బెడ్డింగ్ని మనం చూస్తుండాలి, చిక్స్ని చూడాలి. లేకపోతే అవి రొట్టెలు మొత్తం నోస్కి తగిలినాయి అనుకోండి, అది శ్వాస తీసుకోకపోవడం వల్ల కూడా చిక్స్ అనేవి ఎక్స్పైర్ అయిపోతాయి. ఇది కూడా ఒకటి కారణం. ఇప్పుడు 10వది, మనం బర్డ్స్కి సీడ్ మిక్స్ ఇవ్వడం. ఇప్పుడు చాలామంది అది కూడా ఆలోచిస్తారు సీడ్ మిక్స్ అంటే, ఎందుకంటే సీడ్ మిక్స్ అనేది మనకు సీజన్ని బట్టి మనం తయారు చేయాలి. ఎందుకంటే వర్షాకాలం ఒక సీడ్ మిక్స్ వేరేగా ఉంటుంది, మన వింటర్ సీజన్ ఒక సీడ్ మిక్స్ వేరేగా ఉంటుంది, సమ్మర్ సీజన్ ఒక సీడ్ మిక్స్ వేరేగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే సీడ్ మిక్స్ అనేది ఆన్లైన్లోకి వెళ్ళి లేకపోతే పెట్ షాప్లోకి వెళ్ళి ఇలా తీసుకొని వస్తారు బయటకు వెళ్ళి. వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని సీడ్స్ అనేది దానిలో వేసేస్తారు. ఎప్పుడైనా యాదించుకొని మతించుకొని మీరు సీడ్ అనేది సీడ్ మిక్స్ మనం సీజన్ని బట్టి ఇవ్వాలి. ఎందుకంటే వేసవి కాలంలో సీడ్స్ అనేవి మన బాడీకి బర్డ్స్కి చల్లదనాన్ని ఇచ్చే సీడ్స్ అందులో మిక్స్ ఎక్కువ చేస్తాము. అదేవిధంగా వింటర్ సీజన్ ఒక సీడ్ మిక్స్లో బర్డ్స్కి వేడిదనాన్ని ఎక్కువగా ఇచ్చే సీడ్ అనేది మనం మిక్స్ చేస్తాం. ఎక్కువ మంది సీడ్ మిక్స్ అనేది చిక్స్ బర్డ్స్కి ఇచ్చేస్తారు, సీజన్ బట్టి చూడరు, అలాగే సీడ్ మిక్స్ అనేది ఇచ్చేస్తారు. దానివల్ల కూడా ఏమవుతుందంటే చిక్స్ చనిపోతాయి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వేడి ఎక్కువగా ఉన్నదనుకోండి, ఆ టైంలో మీరు వేడిని ఎక్కువ ఇచ్చే సీడ్స్ దానిలో ఎక్కువగా ఉన్నాయి, ఆ బర్డ్స్ ఏం చేస్తాయి అవైతే తినేస్తాయి, తినిపోయి ఆ తర్వాత తీసుకుపోయి వాటి యొక్క చిక్స్ని తినిపిస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే మేము Chicks యొక్క జీర్ణశక్తి చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, వాటి పేరెంట్స్ వాటికి తినిపించడం వల్ల అది వాడిలో వేడి ఎక్కువగా కూడా అయిపోయి చిక్స్ అనేది ఎక్స్పైర్ అయిపోతాయి. అదేవిధంగా దానిలో చల్లదనాన్ని సీడ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు చలి ఎక్కువగా ఉన్నది, అదే సీడ్స్ అయిపోయి తినిపిస్తే ముందే చల్లగా ఉన్నది, ఇంకా చలిదనాన్ని ఇచ్చే సీడ్స్ అవి తిని వచ్చాయి, ఇది చల్లది అది చల్లది, దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతుంటాయి. అందుకోసము సీడ్ మిక్స్ ఎలా తయారు చేయాలి దానిపైన ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను, మీరు చూడొచ్చు. మీకు ఇంకా సీడ్ మిక్స్ ఎలా తయారు చేయాలి వీడియోస్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను సీడ్ మిక్స్ గురించి చెప్తాను, మనం సీడ్ మిక్స్ని ఎలా తయారు చేయాలి సీజన్ని బట్టి. ఇప్పుడు 12వది, వేడి ఎక్కువగా కూడా అయిపోతే చిక్స్ అనేవి చనిపోతాయి. అందుకోసం మనం ఏం చేయాలంటే వేడి ఎక్కువగా అయిందనుకోండి, వాటి కుండ పైన ఉన్న మూతని కొద్దిగా వంకర చేసి లేకపోతే మొత్తం తీసేసి ఉంచాలి. ఎందుకంటే బర్డ్స్ ఒక చిక్స్ అనేవి అందులోనే మోషన్స్ అవి చేస్తూ ఉంటాయి. దానివల్ల దానిలో అమోనియా గ్యాసెస్ అనేది అవుతాయి. దానివల్ల చిక్స్ అనేవి చాలా తొందరగా ఎక్స్పైర్ అయిపోతాయి. అందుకోసం మనం ఏం చేయాలి అంటే కుండల్ని కూడా క్లీన్ చేస్తూ ఉండాలి. లేకపోతే ఇంకా ఏం చేయాలంటే మూతని మొత్తం కొద్దిగా ఇలా సైడ్ చేసి వంకర చేసి ఉంచాలి, లేకపోతే మూతని తీసేయాలి. దానిలో గాలి రాదు, వేడి ఎక్కువగా అవ్వడం వల్ల చిక్స్ దానివల్ల కూడా అది క్రాస్ వెంటిలేషన్ కూడా గాలి కాదు చిక్స్ అని, అందుకోసం చిక్స్ కూడా చనిపోతూ ఉంటాయి అందులో. ఇప్పుడు 13వది, చిక్స్కి మోషన్ తలగడం వల్ల కూడా చిక్స్ అనేవి చాలా తొందరగా చనిపోతాయి. ఎందుకంటే ముందుగా చెప్పాను, సాఫ్ట్ ఫుడ్ అనేది మనం ఎక్కువగా ఇవ్వడం వల్ల చాలా తొందరగానే చిక్స్కి మోషన్స్ అనేవి తగ్గుతాయి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతాయి. ఇలా మంచిగా ఉంటే రేపు చూడగానే మధ్యాహ్నం చూడగానే చిక్స్ అనేవి తొందరగా ఎక్స్పైర్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళది ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకోసం చిక్స్ అనేవి చాలా తొందరగానే ఎక్స్పైర్ అయిపోతాయి. అందుకోసం మనం ఇవి తప్పులు ఇవి చేయకూడదు. నేను ఇలాంటి తప్పులు చేయను కనుక అందుకోసం నా దగ్గర బర్డ్స్ అనేవి చిక్స్ చాలా మంచి సైజులో వస్తాయి, చనిపోవు అవి. ఇంకా ఇంకోటి 14వది, సీడ్స్ మరియు వాటర్ అనేది తప్పకుండా 24 గంటలు బర్డ్స్ ఒక కేజ్లో కానివ్వండి ఖాళీలో ఉంచాలి. చాలామంది అంటే ఒక్కొక్కసారి వేసేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఆ తర్వాత సీడ్స్ కానివ్వండి వాటర్ అనేది కేజ్లో ఉంచారు. దానివల్ల ఏమిటంటే బర్డ్స్ ఒక చిక్స్ అనేవి చనిపోతాయి. ఎందుకంటే పేరెంట్స్ తిన్న తర్వాతనే వాటి యొక్క చిక్స్ తినిపిస్తాయి. మీరు అలా ఉంచకపోతే అవి తినిపించవు. ఒక్కొక్కసారి మీరు ఉంచిండ్రు, ఆ తర్వాత ఉంచలేదు, అలా కూడా చేస్తే చిక్స్ని అవి తినిపించేవి అలాగనే ఉంచేస్తాయి. అందుకోసం ఎప్పుడైనా కానివ్వండి కేజ్లో తప్పకుండా మీరు సీడ్స్ మరియు వాటర్ అనేది ఉంచాలి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతుంటాయి మీరు ఉంచకపోవడం వల్ల కూడా. ఇప్పుడు 15వది, వాటర్ అనేది క్లీన్గా ఉంచాలి. చాలామంది ఒక్కటేసారి వాటర్ అనేది వేసేసి వెళ్ళిపోతారు. అలా చేయకండి, కనీసం 2 టైమ్స్ అన్నా వాటర్ అనేది చేంజ్ చేయాలి. నేను ఒక 4 టైమ్స్ అన్నా నేను వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే బర్డ్స్ అనేవి ఇప్పుడు అవి ఫ్లై చేస్తూ ఉంటే అటు ఇటు అవి ఎక్కువ శాతం ఏం చేస్తాయంటే బర్డ్స్ అనేవి మోషన్స్ అనేవి వాటర్లోనే వేసేస్తాయి. ఇప్పుడు మోషన్స్ అవి వేసిన వాటర్ని, అలాంటి వాటర్ని బర్డ్స్ ఒక తాగి వాటి యొక్క చిక్స్ని పోయి అవి తినిపించి తాగడం వల్ల ఏమవుతుంది అంటే చిక్స్ చాలా తొందరగా ఎక్స్పైర్ అయిపోతాయి. వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది, చిక్స్ చాలా తొందరగానే ఎక్స్పైర్ అయిపోతాయి. అందుకోసం వాటర్ కూడా మనం ఎప్పుడైనా కానీ క్లీన్గా వాటర్ ఇవ్వండి. వాటి యొక్క ఇచ్చే గిన్నెలు బౌల్ని మంచిగా క్లీన్ చేసి వాటర్ అనేది వేయండి. దీనివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోతుంటాయి. ఇప్పుడు 16వది, చిక్స్ ఎక్కువ చనిపోతుంటాయి అంటే మనం ఏం చేయాలంటే అందులో ఒక మీరు పని చేయండి, లివర్ సిరప్ వస్తుంది, లీ 52 హిమాలయ నేను వేస్తాను, మీరు ఏదైనా లివర్ సిరప్ వేయచ్చు. ఇది కూడా మీరు యూజ్ చేయండి, ఎందుకంటే దీనివల్ల వాటి యొక్క జీర్ణశక్తి కూడా పెరుగుతుంది, ఇంకా లివర్ కూడా చాలా మంచిగా అవుతుంది. అందుకోసం ఇది యూజ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర చిక్స్ అనేవి ఎక్కువగానే చనిపోతున్నాయి అంటే మీరేం చేయండి, 3 డేస్ హిమాలయ నేను యూజ్ చేస్తున్నాను, అది మీకు చెప్తున్నాను. దీని యొక్క రిజల్ట్ మంచిగా ఉన్నది, మీరు ఏదైనా యూజ్ చేయండి. నేనైతే హిమాలయ లీ 52 అనే సిరప్ వస్తుంది, లివర్ సిరప్, అది నేను యూజ్ చేస్తాను. 1 లీటర్ వాటర్లో నేను 5 ml వేస్తాను. మీ దగ్గర బర్డ్స్ తక్కువ ఉంటే తక్కువ వేయండి. ఇది సాఫ్ట్ ఫుడ్లో ఇది వేయకూడదు, ఇది ఒకటి వాటర్లోనే వేయండి. ఇది 3 డేస్ లేకపోతే 5 డేస్ బర్డ్స్కి ఇవ్వండి మీరు వాటర్లో మిక్స్ చేసి. దీనివల్ల చిక్స్ అనేది చనిపోయే ఛాన్స్ చాలా తగ్గుతుంది. ఇది చాలా మంచిది, వాళ్ళ యొక్క జీర్ణశక్తి కూడా పెంచుతుంది, లివర్ కూడా చాలా మంచిగా అవుతుంది దీనివల్ల. ఇది మీ బర్డ్స్కి ఇవ్వండి. ఇప్పుడు 17వది, బర్డ్స్ యొక్క కుండలలో పురుగులు అయిపోతాయి. అది మైట్స్, దానిపై మనం వాటి యొక్క రెట్టెల్ని క్లీన్ చేయకపోవడం వల్ల చాలా పెద్ద మైట్స్ లెక్క పురుగులు అవుతాయి. అవి బర్డ్స్ యొక్క చిక్స్ యొక్క బ్లడ్ని తాగుతుంటాయి. దానివల్ల కూడా అవి చిక్స్ చాలా వీక్గా అయి చనిపోతుంటాయి. ఒక్కొక్క ఫీమేల్ అనేది వాటి యొక్క కుండని అవే క్లీన్ చేస్తుంటుంది, కానీ ఒక్కొక్క ఫీమేల్ అనేది కుండల్ని క్లీన్ చేయాలి. అందుకోసం మనం ఏం చేయాలంటే వాటి యొక్క కుండల్ని క్లీన్ చేయాలి, వాటి యొక్క మొత్తం రొట్టెల్ని తీసేయాలి. ఇంకా బర్డ్స్ యొక్క కుండలలో మైట్స్ అనేవి వచ్చినప్పుడు వాటిని మనం ఎలా చేయాలి స్ప్రే అనేది దానిపైన వీడియో చేశాను. ఆ వీడియోని రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అదేవిధంగా బర్డ్స్ యొక్క చిక్స్ వచ్చినప్పుడు మనం ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వాలి, ఆ వీడియో చూడండి. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఫ్రీ ఉన్నది, చేసుకోండి. దానిలో మీకు చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫ్రీ ఫ్లై అనేది బర్డ్స్కి ఎలా ట్రీట్మెంట్ మన ట్రైనింగ్ ఇవ్వాలి, ఇలాంటి వీడియోస్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.